Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, already మనకి SSC CGL notification release కావడం జరిగింది. చాలా మంచి క్రేజ్ ఉన్నటువంటి జాబ్స్ అండి, చాలా మంచి శాలరీ ఉన్నటువంటి జాబ్స్. దీనికోసం మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీనికి టైర్ 1, టైర్ 2 ఎగ్జామినేషన్స్ అయితే ఉంటుంది. మరి టైర్ 1లో మనం క్వాలిఫై అయితేనే టైర్ 2 ఎగ్జామ్కి మనం వెళ్ళవలసి ఉంటుంది. టైర్ 2 అనేది ఫైనల్ మెరిట్ కింద తీసుకుంటారు. టైర్ 1లో ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ అస్సలు మనకు మెరిట్ కింద తీసుకోరు. కానీ టైర్ 2 ఎగ్జామ్ రాయాలంటే టైర్ 1 క్వాలిఫై తప్పకుండా అవ్వాలి. మరి టైర్ 1లో క్వాలిఫై అవ్వాలంటే కేటగిరీ వైజ్ అంటే ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఇలా ఒక్కొక్కరికి ఎన్ని మార్కులు మనకి వస్తే బెటర్, అలానే లేదంటే మనకి ఎన్ని బిట్స్ అటెంప్ట్ చేస్తే బెటర్ అనేది క్లియర్గా ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. అలానే మనకి ఇప్పుడు CGL tier 1 exam అవ్వడానికి సుమారుగా స్టిల్ ఇప్పుడు నేను వీడియో చేస్తున్నప్పటి నుంచి కూడా సుమారుగా 50 డేస్ మనకైతే టైం ఉంది. ఈ 50 డేస్ని మనం ఏ సబ్జెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, దేని మీద ఫోకస్ చేసుకుంటే మనకి మన కేటగిరీలో మనం క్వాలిఫై అయ్యే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే టైర్ 1 మనం ఎప్పుడు క్వాలిఫై అవుతామో ఆఫ్టర్ that tyre 2కి చాలా మంచి టైం అయితే మనకు ఉంది కనుక, అందుకు టైర్ 1 క్వాలిఫై అవ్వడానికి ఎటువంటి మార్గాలు మనం ఏం చేయాలనేది ఇది second video. Already first video చేశాను. ఈ వీడియో తర్వాత మరలా సపరేట్గా reasoning, maths, general awareness, English దీనికోసం సపరేట్ సపరేట్గా వీడియో చేయడం జరుగుతుంది. అలానే మీకు ఫుల్ గైడెన్స్ అయితే మన నుంచి ఉంటుంది. అట్ the same time మీకు SSC CGL course కావాలంటే మన యాప్లో మనకి BABJI STUDY POINT యాప్లో క్లియర్గా మనకి ఇలా మనకి ఉండడం జరిగింది. మీకు ఎవరికైనా ఈ కోర్స్ కావాలంటే ఖచ్చితంగా పర్చేజ్ చేయండి. జస్ట్ ఇది 1299 రూపీస్కే అంటే 1300 రూపీస్కే కంప్లీట్ కోర్స్ అయితే మీకు ఉండడం జరిగింది. ఆల్మోస్ట్ అన్ని వీడియోస్ రికార్డ్ చేయడం అయితే జరిగింది. జస్ట్ ఒక 5 to 6 topics పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా క్లియర్ అవుతుంది. క్లియర్ చాలా తక్కువ మనీతో మంచి కోర్స్ అయితే మనకు అవైలబుల్ ఉందండి. అండ్ ఇప్పుడు మనం మెయిన్ కాన్సెప్ట్లోకి వెళ్దాం. ఏంటంటే మనం చెప్పుకున్నటువంటి క్వాలిఫై అవ్వడానికి నీకు ఎన్ని మార్క్స్ రావాలి, మనకున్న టైం జస్ట్ 50 డేస్ మాత్రమే. యాక్చువల్గా మనకున్న సబ్జెక్ట్స్ ఏంటంటే reasoning, quantitative aptitude and English comprehensive and general awareness. ఇవన్నీ కూడా మనకి 25, 25, 25 బిట్స్ అండి. ఓకే, 25 బిట్స్ మనకి. మరి 25 బిట్స్ అంటే ఇది 50 మార్క్స్కి, ఇది 50 మార్క్స్కి, 50 మార్క్స్కి, 50 మార్క్స్కి, ఓవరాల్గా మనకి 200 మార్క్స్కి ఎగ్జామ్ ఉంటుంది. 100 బిట్స్ అయితే ఇస్తాడండి, 100 బిట్స్. మరి ఈ 100 బిట్స్కి కేటగిరీ వైజ్ ఒక్కొక్కరు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే బెటర్, అట్లనే సబ్జెక్ట్ వైజ్ కూడా మీకు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటే బెటర్ అనేది క్లియర్గా మనం అనాలిసిస్ చేద్దాం. అలానే ఇక్కడ ఒక చిన్న మాట, కొంతమందికి కొన్ని సబ్జెక్టుల్లో చాలా ప్లస్లో ఉంటారు, కొన్ని సబ్జెక్టులో చాలా మైనస్లో ఉంటారు. బట్ ఇప్పుడు మనకి దేంట్లో స్ట్రాంగ్ ఉన్నామో దాన్ని స్ట్రాంగ్ చేసుకుంటూ, మనం దేంట్లో వీక్గా ఉన్నామో ఓకేనా దాన్ని కొద్దిగా మనం డెవలప్ చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. అయితే ఓవరాల్గా అందరికీ కామన్గా ఈజీగా ఉండే సబ్జెక్ట్ రీజనింగ్ అండి.
ఇది ఓబీసీ క్యాండిడేట్ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా, ఈడబ్ల్యూఎస్ అయినా, ఏ కేటగిరీ వాళ్ళైనా దీంట్లో ఈ 25 బిట్స్ ఉంటాయి కదా, ఈ 25 బిట్స్కి 20 బిట్స్ అటెంప్ట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే మీకు 50 డేస్ టైం ఉంది. ఈ 50 డేస్లో ఒక 10 డేస్ కంప్లీట్గా మీరు రీజనింగ్ కోసం ఫోకస్ చేస్తే మనకి రీజనింగ్లో అరౌండ్ 25 to 30 topics ఉన్నాయండి. కొన్ని టాపిక్స్ అయితే ఒక్క రోజులో 2-3 టాపిక్స్ నేర్చుకునేవి ఉన్నాయి. ఓకేనా? మ్యాక్సిమం ఎంత పెద్ద టాపిక్ అయినా 1 డే కన్నా ఎక్కువ టైం అయితే తీసుకోదు. కనుక మనం ఒక 10 డేస్ టైం తీసుకున్నట్లుండి ఆ 10 డేస్ ఈ టాపిక్స్ అన్నీ నేర్చుకుని దాని మీద హ్యూజ్ ప్రాక్టీస్ చేసుకున్నట్లయితే, మరొకరు ఎక్కువ ప్రాక్టీస్ బిట్లు చేసినట్లయితే మీకు 25కి 20 బిట్స్ వచ్చే ఛాన్స్ అయితే మీరు 100% చేయగలరు. 20 బిట్స్ అంటే 40 మార్క్స్ ఇక్కడ తెచ్చుకోవచ్చు నాన్న. కాబట్టి ఫస్ట్ ఎవరైతే అందరు స్టూడెంట్స్ కోసం నేను మాట్లాడుతున్నాను, ఓకేనా? అందరు స్టూడెంట్స్ చేయగలిగే సబ్జెక్ట్ ఏంటంటే రీజనింగ్. మరి రిమైనింగ్ సబ్జెక్ట్స్ కోసం మీరు ఎందుకు అంత స్ట్రాంగ్గా మాట్లాడట్లేదంటే, ఒకరు క్వాంటిటీ ఆప్టిట్యూడ్లో చాలా ప్లస్ ఉంటారు, కొంతమంది ఇంగ్లీష్ కాంప్రహెన్సివ్లో ప్లస్ ఉంటారు, కొంతమంది మ్యాథ్స్లో డల్ ఉంటారు, కొంతమంది జనరల్ నాలెడ్జ్ చాలా స్ట్రాంగ్ ఉంటారు. అందుకు అందరికీ కామన్గా ఉండే రీజనింగ్ మాత్రం అందరూ ఒకేలా చేయగలరు కాబట్టి ఇక్కడ ఎక్కువ ఫోకస్ చేయండి. అయితే మనం కేటగిరీ వైజ్ ఒక్కొక్కటి క్లియర్గా చూద్దాం నాన్న. రైట్, ఇలా చూడండి ఒకసారి. ఇక్కడ నేను రీజనింగ్ కోసం మాట్లాడుతున్నాను. యూఆర్ వాళ్ళు అంటే కంప్లీట్గా నేను చెప్తున్నంటే ఇక్కడ కింద ఉన్నాయి చూసారా, యూఆర్ వాళ్ళు సుమారుగా నేను ఇక్కడ 72 ఇచ్చాను. సుమారుగా మీరు 75 నుంచి ఆర్ 76 ఆర్ 77 ఈ రేంజ్లో, అంటే 75 ఈ రేంజ్లో మీరు బిట్స్ అటెంప్ట్ చేయాల్సి ఉంది. బిట్స్ అంటే ఇవి నేను చెప్తుంది బిట్స్, ఓకే. అంటే 75 బిట్స్ అటెంప్ట్ చేయాలంటే 75 2 are 150 marks మీరు తెచ్చుకోవాలి, ఓకేనా. ఈ 150 మార్క్స్ మీరు ఎప్పుడైతే తెచ్చుకుంటారో 155 మార్క్స్ అంటే మీరు 75 బిట్స్ అటెంప్ట్ చేయాలి. ఎవరైతే అన్రిజర్వ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు, రిజర్వేషన్ లేని వాళ్ళంటే, ఓకేనా. మరి 150 మార్క్స్ తెచ్చుకుంటే మీకు ప్రిలిమ్స్ అంటే క్వాలిఫై అయ్యే ఛాన్స్ అయితే 100% ఉంది. ఎందుకంటే ఇక్కడ మీకు నార్మలైజేషన్ కూడా ఉంటుందన్న. నార్మలైజేషన్ అంటే మీరు ఎగ్జామ్ రాసేసిన తర్వాత మీకు ఫర్ ఎగ్జాంపుల్ 150 మార్కులు వచ్చాయనుకోండి, ఈ స్కోర్ని నార్మలైజేషన్ చేస్తే సుమారు మనకి 155 ఆర్ 160 కూడా వెళ్ళే ఛాన్స్ ఉంది. కనుక మీరు ఎవరైతే అన్రిజర్వ్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళు ఈ 75 బిట్స్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అయితే నేనేం చెప్తున్నానంటే 75 బిట్స్ ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని మార్క్స్ మీకు చేస్తే బెటర్. నేను ఇక్కడ చూడండి, రీజనింగ్ 25కి అన్రిజర్వ్ వాళ్ళు 20 చేయడానికి ప్రయత్నించండి. ఆల్మోస్ట్ ఆల్ 20 తెచ్చుకోవడం చాలా ఈజీ. మనం 22, 23 వరకు కూడా పోవచ్చండి. ఇక్కడ ఛాన్సెస్ అయితే ఉన్నాయి, 20+ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ మీరు క్వాంటిటీ ఆప్టిట్యూడ్లో 25కి 19 వరకు రీచ్ అవ్వాలన్న, ఓకే. మరి ఇంగ్లీష్ కాంప్రహెన్సివ్లో 25కి 16 వరకు మీరు రీచ్ అవ్వాలి. At the same time general అవేర్నెస్లో మీరు 17 వరకు రీచ్ అవ్వాలి. ఇట్లా మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే సుమారుగా 75 బిట్స్ వరకు మనం అటెంప్ట్ చేస్తే మనకి 150 మార్క్స్ వచ్చినట్టు. దాని మీద నార్మలైజేషన్ స్కోర్ మనం వెళ్తే 160 వరకు ఈజీగా వెళ్ళొచ్చు. క్వాలిఫై ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నంటే సార్ 25కి 20 తెచ్చుకోవడం ఈజీ అంటే 100% తెచ్చుకోవచ్చు. మరి 25కి 19 తెచ్చుకోవచ్చు అంటే ఎస్, 25కి 19 ఎట్లా తెచ్చుకోవాలి, ఏ టాపిక్ మీద ఫోకస్ చేయాలి, ఏ కాన్సెప్ట్ మీద ఫోకస్ చేయాలనేది నేను కమింగ్ వీడియోలో మళ్ళీ మీతో డిస్కస్ చేస్తాను. సో ప్రజెంట్ అనేది ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఇదంతా you're and OBC candidates ఎవరున్నారో వాళ్ళు కూడా రీజనింగ్ 20 బిట్స్ వరకు చేయాలి, క్వాంటిటీ ఆప్టిట్యూడ్ 19 బిట్స్ వరకు చేయాలి, అండ్ కాంప్రహెన్సివ్ అండ్ జనరల్ వీళ్ళు కూడా సుమారుగా ఎవరైతే అన్రిజర్వ్ క్యాండిడేట్స్ ఏ విధంగా అయితే ఫాలో అయ్యారో సేమ్ అట్లానే ఓబీసీ క్యాండిడేట్స్ కూడా ఫాలో అవ్వాలి. ఇక్కడ మీరు చూడండి నాన్న, ఈజీగా మార్కులు తెచ్చుకునే ఛాన్స్ రీజనింగ్లో ఉంది కాబట్టి మీకు 20 రాశాను. 20 కాదండి, 20 ప్లస్ వరకు కూడా మనం రాసేసుకోవచ్చు. అందుకు వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే నేను ఈ కేటగిరీ వైజ్ ఇచ్చానంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది కనుక కట్ ఆఫ్, అట్లనే అందరికి కూడా మనకి నార్మలైజేషన్ స్కోర్ కలుస్తుంది. ఇక్కడ ఏంటంటే ఇవన్నీ టోటల్ బిట్స్ కింద రాశాను. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, 60 బిట్స్ అటెంప్ట్ చేయమని చెప్తున్నాను. అంటే వాళ్ళు 60 నుంచి 65 బిట్స్ అటెంప్ట్ చేస్తే మీకు మంచి స్కోర్ ఉన్నట్టు. అంటే ఎట్లా చెప్పాను, 20 ప్లస్ ఇది 30, 50 ప్లస్ 10, 60 వరకు మీకు అటెంప్ట్ చేస్తే మీకు టైర్ 1 క్వాలిఫై ఛాన్స్ ఉంది. అంతకు మీద దానికి ఇంకా మీకు నార్మలైజేషన్ స్కోర్ కూడా కలిసే అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ 120 ప్లస్ నార్మలైజేషన్ స్కోర్ కూడా మీకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎస్టీ క్యాండిడేట్స్ వాళ్ళు రీజనింగ్లో 20, క్వాంటిటీ ఆప్టిట్యూడ్ 10, కాంప్రహెన్సివ్లో 10, జనరల్ 10. ఇక్కడ చూడండి నాన్న, మీకు ఇక్కడ ఎగ్జాక్ట్లీ ఇలా తెచ్చుకోమని నేను చెప్పట్లేదు. ఈ రేంజ్లో మీరు తెచ్చుకోగలిగితే మీకు క్వాలిఫై ఛాన్సెస్ ఉన్నాయి. సార్ లేదు సార్, నేను క్వాంటిటీలో 10 నేను 20 కూడా తెచ్చుకుంటా సార్, మంచిదే. నేనేంటంటే లీస్ట్ ఛాన్సెస్ మీరు ఇలా పెట్టినట్లయితే మీకు క్వాలిఫై ఛాన్సెస్ ఉన్నాయి అని చెప్తున్నాను. కొంతమంది ఇంగ్లీష్ కాంప్రహెన్సివ్లో చాలా బాగా ఉండొచ్చు, అప్పుడు మీరు 10 ఏంటి 15 కూడా వెళ్ళొచ్చు. సో నేను ఇది ఒక ప్లాన్ మాత్రమే. ఇందులో కొంతమంది స్టూడెంట్స్కి మంచి క్యాపబిలిటీ ఉండొచ్చు కొన్ని సబ్జెక్ట్స్ మీద, ఆ సబ్జెక్ట్స్లో నేను చెప్పిన మార్క్స్ కన్నా ఎక్కువ తెచ్చుకోవచ్చు. ఓకే, ఇది నేను అందరికీ కామన్గా ఒక కామన్ స్టూడెంట్గా సరిపోయేటట్టు అందరికీ కామన్గా తీసుకోవడం జరిగింది. అఫ్కోర్స్ మీరు దీనికన్నా ఎక్కువ చేస్తే ఇంకా మోర్ ఓవర్ బెటర్. ఓకేనా? అంటే ఇప్పుడు ఇక్కడ నేను కొన్ని 10 10 పెట్టని చెప్పి మీరు 10 చేయని అవసరం లేదు కదా, నీకు బాగా వచ్చు జనరల్ అవేర్నెస్ 10 కన్నా ఎక్కువ పెట్టచ్చు, రైట్? మీకు ఒక ప్లాన్ కోసం ఇస్తున్నాను. వీళ్ళు 50 నుంచి 55 బిట్స్ పెట్టాలండి. ఎస్టీ వాళ్ళు 50 నుంచి 55 బిట్స్ తీసుకురాగలిగితే మీకు నార్మలైజేషన్ స్కోర్తో యాడ్ అయ్యి ఖచ్చితంగా క్వాలిఫైకి వెళ్ళే ఛాన్స్ అయితే ఉంటుంది. అట్లనే ఎవరైతే సర్వీస్ మ్యాన్స్ ఉంటారో ఎక్స్ సర్వీస్ మ్యాన్స్ వాళ్ళు అరౌండ్ 40 నుంచి 45 బిట్స్ అండి. 40 నుంచి 45 బిట్స్ అంటే సుమారుగా 90 మార్క్స్ వరకు తెచ్చుకునే దానికి మీరు ఛాన్స్ తీసుకోవాలి. 80 నుంచి 90 మార్క్స్ తెచ్చుకునే దానికి ఛాన్స్ ఉంటే మీరు క్వాలిఫై ఛాన్సెస్ మోర్ ఉందండి. నెక్స్ట్ అలాగే రిమైనింగ్ పిహెచ్ క్యాండిడేట్స్ ఎవరైతే మనకి మిగతా కేటగిరీలు ఉంటారో వాళ్ళందరూ చూడను, వాళ్ళకి కూడా డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. మొన్న ఎవరో అడిగారు నన్ను, సార్ మాకు కూడా చెప్పండి సార్ అంటే క్లియర్గా మీకోసం కూడా ఇస్తున్నాను చూడమ్మా. ఓహెచ్ ఎవరున్నారో వాళ్ళు 55 బిట్స్ అటెంప్ట్ చేయండి. నేను ఇక్కడ రాసేదన్నీ కూడా మార్క్స్ కాదు నాన్న, బిట్స్. ఆ బిట్స్ అటెంప్ట్ చేస్తాను అంటే 55 బిట్స్ అటెంప్ట్ చేశారంటే 110. ఇక్కడ కూడా నీకు వీచ్కి 55 బిట్స్ ఇచ్చాను, అలాగే హెచ్హెచ్ 40 బిట్స్ ఇచ్చాను, అట్లనే 30 బిట్స్ ఇచ్చానండి పీడబ్ల్యూడికి. మీరు ఏం చేస్తారంటే ఈ కేటగిరీ వైజ్ నేను ఏ విధంగా ఇచ్చానో ఆ విధంగా మార్క్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అఫ్కోర్స్ మీరు ఒక సబ్జెక్ట్లో బాగా ఉండొచ్చు, కొన్ని సబ్జెక్టులో వీక్ ఉండొచ్చు, బట్ ఓవరాల్గా నేను ఇచ్చే ఈ కండిషన్స్కి ప్లస్ 1-2 మార్కులు ఎక్స్ట్రా తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నించండి. దాంతో మనకి ప్లస్ మనకి నార్మలైజేషన్ స్కోర్తో కలిపి మీరు క్వాలిఫై అయ్యే ఛాన్స్ ఉంది. అట్లనే మన క్వాంటిటీ యాప్టిట్యూడ్కి సంబంధించినటువంటి మీరు ఏ టాపిక్స్ని ఈ 50 డేస్లో ప్రిపేర్ అయితే బెటర్, రీజనింగ్లో ఏ టాపిక్స్ ప్రిపేర్ అయితే బెటర్ అనేది మనం నెక్స్ట్ వీడియోలో డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. మీకు ఇది అర్థమై ఉండాలి. ప్రతిదీ కూడా ఇక్కడ ఇస్తున్న బిట్స్ మీరు ఫాలో అవ్వండి. ఈ రకంగా వెళ్ళినట్లయితే 50 డేస్లో మంచి టైం ఉన్నట్టే. ఈ టైంలో మనం ముందు క్వాలిఫై అయిన తర్వాత ఆఫ్టర్ that మనకి మంచి టైం అయితే ఉంది కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి. మన నుంచి మంచి గైడెన్స్ అయితే వస్తుంది. అట్ the same time మీకు కోర్స్ కావాలంటే ఖచ్చితంగా ఈ కోర్స్ పర్చేజ్ చేసుకున్నాను. ఓకేనా? Thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మంచి టాపిక్తో. Thank you. Bye.